ప్రపంచ ఆర్థిక పరిస్థితుల్లో పెరుగుతున్న అనిశ్చితి, డాలర్ విలువ పెరగడం, చమురు ధరలు ఎగసిపోవడం వల్ల బంగారం, వెండి మార్కెట్ బాగా పెరిగింది. నిపుణుల అంచనా ప్రకారం ఈ పెరుగుదల మరికొన్ని రోజులు కొనసాగవచ్చని చెబుతున్నారు. ఈ రోజు బంగారం ధరలు 24 క్యారెట్ బంగారం 1,35,000 రూపాయలు, వెండి ప్రతి కిలోకు 2,02,000 రూపాయలుగా ఉన్నాయి. పెట్టుబడిదారులు తమ సొమ్మును భద్రంగా ఉంచుకునే సాధనంగా వెండి, బంగారాన్నే ఎంచుకుంటున్నారు. ధరలు ఈ స్థాయిలో కొనసాగితే కొత్త రికార్డులు సృష్టించే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. ఇదే ఈ రోజు బంగారం, వెండి ధరలపై తాజా అప్డేట్. మరిన్ని ఆసక్తికరమైన సమాచారం కోసం మా ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. వివరాల కోసం సంప్రదించండి 9848714403. శ్రీ శాంభవి జ్యువెలర్స్, మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత. నా పేరు శ్రీవాణి. ధన్యవాదాలు.